హాయ్ హలో నమస్తే, welcome to Mani vlogs 944. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి పిల్ల వాయిస్ ఎలా ఉందనుకుంటున్నారా? బాగా జలుబు చేసిందండి, వర్షాలు పడుతున్నాయి కదా. ఏంటి పిల్ల ఎంత సీరియస్గా పనిచేసుకుంటుంది అనుకుంటున్నారా? గ్యాస్ మొత్తం బాగా ఆయిల్ పట్టేసిందండి, క్లీన్ చేసుకుందామని స్టార్ట్ చేసుకుంటున్నాను. బాగా ఆయిల్ ఆయిల్ అయిపోయిందండి. వీక్లీ 2 టైమ్స్ అయినా నేను మొత్తం వాల్స్ గ్యాస్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటానండి. అయినా ఎప్పటికప్పుడు నాకు అలాగే ఉంటుంది. ఆయిల్ మొత్తం వాల్స్ మీద తుల్లేస్తుందండి. నాకే ఇలా అవుతుందా, మీకు కూడా అలా అవుతుందా అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగా జిడ్డు పట్టేసిందండి. స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటున్నాను లిక్విడ్తో. లాంగ్ వీడియో తీసి చాలా రోజులు అయింది కదండి. వీడియోస్ నా అంతలో నేను తీసుకోవడం నాకైతే రాదు. ఈరోజు నేనైతే ట్రై చేశానండి. మా హస్బెండ్ అయితే తీయలేదు నాకు. నా అంతలో నేనే వీడియో తీయడానికి ట్రై చేశానండి. రోజు తీయాలంటే అవ్వదు కదా, తను డ్యూటీకి వెళ్తాడు కదండి, అందుకే ఇలా ట్రై చేశానండి. వీడియో అయితే సరిగ్గా రాలేదు, ఏదో పెట్టాలని పెడుతున్నాను అంతే. మా వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please like and share and subscribe అండి. Please support my channel. Me support మాకు చాలా అవసరమండి. ఎందుకంటే మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కదండి. మాకు యూట్యూబ్ గురించి కూడా ఏమీ తెలియదండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏంటి పిల్ల ఎంత సీరియస్గా పనిచేసుకుంటుంది అనుకుంటున్నారా? అవునండి, నేను సీరియస్గానే ఉన్నాను. ఎందుకంటే చెప్పాలో చెప్పకూడదో కూడా తెలియట్లేదండి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం మేము. దేవుడు మాకే ఎందుకు ఇలా చేస్తాడో అర్థం కావట్లేదండి. పుడితే రిచ్ ఫ్యామిలీగానే పుట్టాలి, లేకపోతే బాగా పూర్ ఫ్యామిలీగానైనా పుట్టాలండి. అలా కాకుండా మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా పుడితే చాలా నరకం అండి. ఇలాంటి నరకం ఎవ్వరూ అనుభవించకూడదండి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నామండి మేము. చెప్పుకోవాలన్నా చెప్పుకోలేకపోతున్నామండి ఏది కూడా. అసలు ఎవరి గురించి ఆలోచించకూడదండి, ఎవరి బాధల గురించి కూడా అస్సలు ఊహించకూడదు. కానీ మా హస్బెండ్ మాత్రం అలా కాదండి. ఇంట్లో వాళ్ళని నమ్మరు కానీ బయట వాళ్ళని మాత్రం బాగా నమ్ముతాడండి. అదెందుకో నాకు అర్థం కాదు. ఎవరైనా తన్ని జాలిగా, తమ్ముడు నాకు ఇలాంటి పరిస్థితి ఉంది, అన్న నాకు ఇలాంటి పరిస్థితి ఉంది, నాకు అమౌంట్ కావాలన్నా అనగానే వెంటనే ఇచ్చేస్తాడండి. తన దగ్గర ఉన్నా లేకపోయినా అప్పు చేసి మరీ ఇస్తాడండి. నేను ఒకటే చెప్తాను, నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే లేదని. అయినా మా ఇంట్లో ఇన్నే రకాలు కాదులేండి. ఇక్కడితో ఈ టాపిక్ ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. మొత్తం క్లీన్ చేసుకున్నానండి ఇదంతా. ఆయిల్ మాత్రం బాగా పట్టేసిందండి చూడండి. 2-3 సార్లు రుద్ది రుద్ది రుద్దినా అవ్వలేదు.
చూసారా, అయిపోయిందండి. క్లీన్ చేసుకున్నాను నీట్గా. ఇప్పుడు క్లాత్ తీసుకొని క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకుందామండి. వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల మచ్చల్లాగా ఉండిపోతాయండి వాల్స్కి. గ్యాస్ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఎంత నీట్గా క్లీన్ చేసినా రెండో రోజుకి మామూలేనండి. చూడండి, చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆ ఒక్కరోజే నీట్గా క్లీన్ చేసుకున్నాను, సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మళ్ళీ రెండో రోజుకి మళ్ళీ మామూలే. అన్నమైనా పొంగబెట్టేస్తాను, పాలైనా పొంగబెట్టేస్తానండి. కొన్ని అంట్లు ఉన్నాయి, అంట్లు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్కి డ్యూటీ టైం అయిపోయిందండి, 12కి వెళ్ళిపోవాలి. 11:30 అయిపోయింది. బాక్స్ కట్టేస్తున్నానండి. అన్నం చాలా వేడిగా ఉంది. ఆల్రెడీ వంట చేసేసాకే నేను స్టార్ట్ చేశానండి క్లీనింగు, మళ్ళీ తర్వాత అంటే అవ్వదు. కూరకి బాక్స్ కనిపించట్లేదండి, అందుకే వెతుకుతున్నాను. పనులు చేసేది తక్కువ, హడావిడి ఎక్కువండి నేను. చూడండి, నాకున్న మతిమరుపు ఎవరికీ ఉండదండి, అంత మతిమరుపు. బాక్స్ అయితే కట్టేశాను. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే like and share and subscribe అండి. Please support me my channel.